హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మరి తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో అందరూ ఈ యొక్క వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియాస్లో ప్రమోట్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. పునర్విభజనతో సీట్లు పెరుగుతాయి, తమిళనాడు సహా దక్షిణాది రాష్ట్రాలలో సీట్లు పెరుగుతాయని రాజ్నాథ్ సింగ్ పునర్విభజన ప్రక్రియ ప్రణాళికాబద్ధంగా ఉంటుందన్న రాజ్నాథ్ సింగ్, అభ్యంతరాలు ఉంటే ఆ అంశాలను స్టాలిన్ లేవనెత్తవచ్చన్న కేంద్ర మంత్రి. వాస్తవానికి ఏదైతే ఉందో పునర్విభజన అంటే ఈనాడు నియోజకవర్గాల వారీగా పది మండలాలు, ఎనిమిది మండలాలు, పన్నెండు మండలాలు ఇట్లుంటాయి కాబట్టి ఆ యొక్క మండలాలను విభజిస్తే దాంట్లో రెండు నియోజకవర్గాలు చేయొచ్చు. సో పాలన వ్యవస్థ అనేది ఈజీగా ఉంటుంది, రూలింగ్ ఈజీగా ఉంటుంది కాబట్టి నాడు దాన్ని ముందుకు తీసుకొస్తున్నాం. సో దాంట్లో ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు అన్నట్టుగా రాజ్నాథ్ సింగ్ గారు చెప్పడం జరుగుతుంది. సో వాస్తవానికి దాంట్లో సమస్య ఎక్కడ వస్తుందంటే రాజకీయ నాయకులకు సమస్య వస్తుంది. ఆర్థికంగా ఏదైతే పది మండలాలు ఉన్నప్పుడు ఆ ఊర్లు గ్రామాలు ఎక్కువ ఉంటాయి, ఆ మండలాలు ఎక్కువ ఉంటాయి. సో ఆ యొక్క ఆ మండలాల వారీగా ఎక్కువ ఉంటాయి, జనాభా సంఖ్య ఎక్కువ ఉంటుంది, ఓటర్ల సంఖ్య ఎక్కువ ఉంటుంది. కాబట్టి దీంట్లో విభజిస్తే రెండు నియోజకవర్గాలు అయితే కాబట్టి దాంట్లో తగ్గేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి గ్రిప్ అనేది పోతుంటుంది. దాంట్లో వచ్చేటటువంటి ఆర్థిక వ్యవస్థ కూడా ఎమ్మెల్యేలకు ఆర్థికంగా దెబ్బతినేటటువంటి ఆస్కారం ఉంది కాబట్టి దాన్ని ముందుకు తీసుకురానియకుండా చర్యలు జరుగుతున్నాయి. వాస్తవానికి నియోజకవర్గాలు పెరిగితే ప్రజలకే మంచిది, పాలనా వ్యవస్థ బాగుంటుంది, ఎప్పటికప్పుడు గ్రిప్ బాగుంటుంది అనమాట. ఎక్కడ ఏం జరుగుతుందని చెప్పేసి ఈజీగా అర్థమవుతుంటుంది నాయకులకు కూడా. కానీ దాన్ని ముందుకు రానిస్తలేరు. సో ఆ వ్యవస్థను ఖచ్చితంగా ముందుకు తీసుకొస్తేనే ఈనాడు రాజకీయ పరంగా ఎదుగుదల ఉంటుంది, మంచి పరిపాలనకి ఈజీగా వ్యవస్థ ఈజీగా ఉంటుందని చెప్పేసి కోరడం జరుగుతుంది. సో అందరి నిర్ణయాలతోనే దాన్ని ముందుకు తీసుకొస్తే బాగుంటుంది. మారిషస్ పర్యటనలో మోడీ, ఆ మారిషస్ అధ్యక్షుడికి వినతి పత్రం, గంగాజలాన్ని కానుకగా ఇచ్చిన నరేంద్ర మోడీ. మారిషస్ లో పర్యటిస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ గంగాజలంతో పాటు పలు బహుమతులు అందజేసిన నరేంద్ర మోడీ. మారిషస్ అధ్యక్షుడు ఇచ్చిన విందులో పాల్గొన్న నరేంద్ర మోడీ. వాస్తవానికి మరి మన నరేంద్ర మోడీ కాదు, ప్రతి ఒక్క ప్రధానులతో మారిషస్ అధ్యక్షుడికి మరి అక్కడ గంగాజలాన్ని ఇవ్వడం జరిగింది మహాకుంభమేళాది. సో ప్రతి ఒక్కరితోని మన నరేంద్ర మోడీ గారు సత్సంబంధాలను ఏర్పాటు చేసుకొని మంచి మిత్రతత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అందరితోని కలిసిమెలిసి ఉంటేనే ఈనాడు అభివృద్ధికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈనాడు ఎంతో ఎంతో మంది దేశాల ప్రధానులతోని మరి నరేంద్ర మోడీ గారు సత్సంబంధాలను ఏర్పాటు చేసుకొని మిత్రతత్వంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. డెవలప్ చేసుకోవడానికి, కంట్రీ డెవలప్మెంట్ చేసుకోవడానికి, ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ ప్రతి దానికి కూడా మన నరేంద్ర మోడీ గారు అన్ని విషయాల్లో స్పందిస్తూ ఉంటారు. కానీ ఈనాడు ఎవరైనా ఎదురుగా ఎదురు దాడికి దిగడం కానీ ఇట్లా చేస్తే మాత్రం దానికి ధీటుగా స్పందించేటటువంటి ఆస్కారం ఉంటుంది నరేంద్ర మోడీ. పాకిస్తాన్లో రైలు హైజాక్, బలూచిస్తాన్ కోసం పోరాడుతున్న బిఎల్ఏ జఫ్ జఫర్ ఎక్స్ప్రెస్ రైలు పై దాడి, నాలుగు వందల మంది ప్రయాణికులను బందీలుగా పెట్టుకున్న వైనం. పాకిస్తాన్లో ఎక్స్ప్రెస్ రైలును హైజాక్ చేశారు. బలూచిస్తాన్ను స్వతంత్ర ప్రాంతంగా గుర్తించాలన్న డిమాండ్తో పోరాడుతున్న బలూచి లిబరేషన్ ఆర్మీ ఈ దుశ్చర్యకు పాల్పడింది. వందలాది మంది ప్రయాణికులను బందీలుగా పట్టుకుంది. ఈ క్రమంలో ఆరుగురు సైనికులను హతమార్చింది. నాలుగు వందల మంది ప్రయాణికులతో క్వెట్టా నుంచి పేషావర్ వెళ్తున్న ఈ ఈ జఫర్ ఎక్స్ప్రెస్ రైలుపై బిఎల్ఏ మిలిటెంట్లు దాడి చేశారు. ఏదైతే నిన్న పాకిస్తాన్లో అక్కడ జరిగింది, ఆరుగురిని మరి చంపడం జరిగింది. సో దీనిపైన మరి పాకిస్తాన్ ఆర్మీ ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి. అట్లా దుర్మార్గంగా పాల్పడి మరి ఉన్నటువంటి ఆ ఆర్మీ జవాన్లను కూడా చంపడం కరెక్ట్ కాదు. సో వారి నిర్ణయాలు ఏమన్నా ఉంటే స్వతంత్రంగా చెప్పి దాన్ని తెచ్చుకోవాలి, కానీ ఈ విధమైనటువంటి హైజాక్ పాల్పడితే వారికి పాకిస్తాన్ గవర్నమెంట్ ఏ విధంగా బుద్ధి చెప్తుందో ఇక ఆలోచించు. రేవంత్ రెడ్డిని కలిసిన మోహన్ బాబు, మంచు విష్ణు. రేవంత్ రెడ్డికి శాలువా కప్పి సన్మానించిన సినీ నటులు రేవంత్ రెడ్డితో పలు అంశాలపై చర్చించామని ఆ విష్ణు ట్వీట్. ఇక పలు అంశాలంటే ఇక సినీ దానిపైన కాకుండా కానీ వీళ్ళ బిజినెస్ల గురించి ఏదైతే వీళ్ళ విద్యా సంస్థలు ఉన్నాయో, కాలేజీలు మరి స్కూళ్ళు ఎక్కడెక్కడ స్థాపిస్తారు, సో అన్నిటికీ జర ఆ పర్మిషన్లు కావాలన్నట్టుగా మరి రాజకీయంగా కూడా మరి మన ముందుకు వచ్చేటటువంటి ఆస్కారం ఉందా ఇక చూడాలి. ఎస్ఎల్బిసి టన్నల్ ప్రమాదం, మృతదేహాలను గుర్తించిన బయటకు తీసేందుకు అడ్డంకిగా మెషిన్ భాగాలు. ఎస్ఎల్బిసి వద్ద నేటికి పద్దెనిమిది రోజులు సహాయక చర్యలు. టన్నల్ ప్రమాదంలో ఎనిమిది మంది గల్లంతు, ఇప్పటి వరకు ఒకరి మృతదేహం వెలికితీత. వాస్తవానికి అక్కడ క్యాడవర్ డాగ్స్, కేరళ నుంచి తెచ్చినటువంటి క్యాడవర్ డాగ్స్ మృతదేహాల స్థావరాలను గుర్తించినా కానీ అక్కడ తీయలేనటువంటి పరిస్థితి మృతదేహాలను, ఎందుకంటే దాంట్లో కూరుకుపోయినాయి, బురదలో కూరుకుపోయి వాటర్ రావడంతో అంతా అది గట్టిగా అయిపోయింది. ఆ మృతదేహాలు కూడా కుళ్ళిపోయినటువంటి స్థితిలో ఆ చుట్టూ ఎక్కడైతే మృతదేహం ఉందో దాని చుట్టూ అంతా మట్టి తీసినాకనే ఆ బాడీని తీయాలి, లేదంటే అంతా చిక్కుపోయినట్టు ఆ జరుగుతుంది. కాబట్టి ఆ తీయాలంటే ఆ యొక్క మెషిన్ విడి భాగాలు, అక్కడ ఉన్నటువంటి ఆ అవశేషాలు, మట్టి దాంతో చాలా ఇబ్బందికరంగా మారుతుంది. సో టీం ఎంతో కష్టపడుతున్నారు, కానీ ఆ మంచి మంచి సైంటిఫిక్ గా ఎన్నో టెక్నాలజీస్ వాడుతున్నారు, రోబోట్స్లను కూడా ఆ తీసుకొచ్చి అక్కడ చేయడం జరుగుతుంది. కానీ సో ఇంకా ఆ మృతదేహాల స్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవాలి. కుటుంబ సభ్యులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు కాబట్టి త్వరగతిన పూర్తి చేసుకోవాల్సిందిగా కోరుతాం. సిరిసిల్లలో లిఫ్ట్ ప్రమాదంలో పోలీసు ఉన్నతాధికారి మృతి. ఓ బిల్డింగ్ లో లిఫ్ట్ ప్రమాదం, లిఫ్ట్ వచ్చిందనుకుని అడుగుపెట్టిన పోలీసు అధికారి దుర్మరణం పాలైన టీజీఎస్పీ పదిహేడవ బెటాలియన్ అడిషనల్ కమాండెంట్, గతంలో తెలంగాణ సచివాలయం చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ గా పనిచేసిన గంగారాం. వాస్తవానికి చాలా బాధాకరం. అన్ఎక్స్పెక్టెడ్ గా ఆ లిఫ్ట్ డోర్ తీసి లిఫ్ట్ వచ్చింది అనుకోని దాంట్లో దిగడంతో దాంట్లో కింద పడి చనిపోవడం జరిగింది. చాలా బాధాకరం. నితిన్ గడ్కరీతో కోమటిరెడ్డి భేటీ, ఢిల్లీలో కేంద్ర మంత్రితో సమావేశం, రాష్ట్రానికి సంబంధించి పెండింగ్ అంశాలపై చర్చ. కోమటిరెడ్డి వెంట ఎంపీలు వంశీకృష్ణ, కిరణ్ కుమార్ రెడ్డి, రఘురామారెడ్డి. ఆ కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో తెలంగాణ రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఢిల్లీలో భేటీ అయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన పలు పెండింగ్ అంశాలపై కేంద్ర మంత్రితో చర్చించారు. ఈ భేటీలో కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు ఎంపీలు గడ్డం వంశీకృష్ణ, చామల కిరణ్ కుమార్ రెడ్డి, రఘురామారెడ్డి పాల్గొన్నారు. అయితే పెండింగ్ బిల్స్ గురించి మరి ఏదైతే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఈనాడు మొండిచేయిగా చూపిస్తున్నట్టు చూడొచ్చు కేంద్ర ప్రభుత్వం. సో సకాలంలో ఆ ఒక బిల్లులు చెల్లిస్తే ఆర్థికంగా మరి డెవలప్మెంట్ చేసే విధంగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి కృషి చేసిన వాళ్ళు అవుతారు. సో గడ్కరీ గారు కూడా స్పందించి దయచేసి తెలంగాణ రాష్ట్రానికి వెంట వెంటనే నిధులు మంజూరు చేయాలని కోరుతూ ఉన్నాం.
గురుకులాల నిధులు కేటాయింపుపై కాంగ్రెస్ ఎంపీల హర్షం. తెలంగాణలోని యాభై ఐదు సమీకృత గురుకులాలకు రాష్ట్ర ప్రభుత్వం పదకొండు వేల కోట్లు కేటాయించింది. ఈ నిధులు కేటాయింపుపై తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంపీలు హర్షం వ్యక్తం చేశారు. మరి గురుకులాల పరిస్థితి కూడా దయనీయంగా ఉంది కాబట్టి మన అయితే వారికి పెట్టేటటువంటి ఫుడ్ అయితేనేమి, వాటర్ అయితేనేమి, ఉన్నటువంటి ఫెసిలిటీస్ అయితేనేమి చాలా ఘోరంగా ఉన్నాయి. ఎక్కడ గురుకులాలు చూసినా వాళ్ళు ఇబ్బందులు చెప్తుంటారు పిల్లలు. సో ఖచ్చితంగా గురుకులాల డెవలప్మెంట్ చేయాలి. విద్యా వ్యవస్థను డెవలప్మెంట్ చేసినప్పుడే బాగుంటుంది. ఎందుకంటే పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు అక్కడ. సో దాన్ని డెవలప్మెంట్ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా కోరుతాను. మంత్రి పదవిపై విజయశాంతి దృష్టి సారించారా? కాంగ్రెస్ వర్గ రాజకీయాల్లో ఇమడలేక అలసిపోయిన విజయశాంతి అడ్రస్ లేకుండా పోయారని అందరూ అనుకున్నారు. కానీ ఆమె ఎమ్మెల్సీ అభ్యర్థుల ఖరారు చివరి రోజు అందరి అంచనాలను తలక్రిందులు చేస్తూ ఊహించని విధంగా సిక్సర్ కొట్టారు. కాంగ్రెస్ పార్టీలో ఎంతో మంది నేతలు ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ విజయశాంతి నేరుగా హైకమాండ్ వద్దకు వెళ్లి తన పేరు ఎమ్మెల్సీ ఆ అభ్యర్థుల లిస్టులో వచ్చేలా ప్రయత్నం చేసి సఫలీకృతమయ్యారు. ఆమె రాజకీయ చరిత్రకు మిగతా కాంగ్రెస్ నేతలు నిజంగానే షాక్ గురయ్యారు. తాజాగా ఆమె మంత్రి పదవిపై కన్నేశారు. తనను కేబినెట్ లోకి తీసుకునే అంశంపై హైకమాండ్ సానుకూలంగా నిర్ణయం తీసుకుందని విజయశాంతి సన్నిహితులతో పేర్కొంటున్నారు. అయితే ఎమ్మెల్సీ స్థానం మరి రావడం చాలా గ్రేట్. ఎందుకంటే ఈనాడు క్యాంపెయినర్ గా ఎన్నో నియోజకవర్గాలు తీసి తిరిగి వాళ్ళు క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ రావడానికి కూడా ఒక పాత్ర పోషించడం జరిగింది విజయశాంతి గారు. మరి ఎమ్మెల్సీగా ఏ విధంగా ముందుకు వస్తారు చూసుకోవాలి. నీళ్లను ఆంధ్రాకు వదిలిపెట్టి తెలంగాణలో పంటలను ఎండబెడుతున్నారు కేటీఆర్. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాజెక్టులను పక్కకు పెట్టి నీళ్లను ఆంధ్రాకు వదిలిపెట్టడం ద్వారా తెలంగాణలో పంటలు ఎండిపోతున్నాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. బీఆర్ఎస్ హయాంలో ఆ రైతులు రెండు పంటలు పండించుకోవడానికి నీళ్లు ఇచ్చామని అన్నారు. ఈ రోజు ఆయన మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, కరువును తెచ్చింది అని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పాలనలో తెలంగాణ ఆగమవుతుందని ఆయన విమర్శించారు. సాగుకు సరిపడా నీళ్లు లేక విద్యుత్ కోతలతో అన్నదాత బోరున విలపిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చేతికొచ్చిన పంట ఎండిపోతుంటే ఏం చేయాలో తెలియక కొందరు ఆత్మహత్య చేసుకుంటున్నారని ఆయన అన్నారు. వాస్తవానికి ఈనాడు ఎన్నో ప్రాంతాల్లో చెరువులలో నీళ్లు గత ప్రభుత్వం కాలువల ద్వారా చెరువులకి నీళ్లు అందిస్తున్న సో భూగర్భ జలాలు పెరిగి ఆ బోర్లలో నీళ్లు వచ్చి మరి ఆ పంటలు పండేటటువంటి ఆస్కారం ఉంటుంది. కానీ ఇప్పుడు ఈనాడు మనం చూడొచ్చు ఆ యొక్క బోర్లలో నీళ్లు రాకపోవడంతో రైతన్న ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. సో ఆ దానిపైన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని సకాలంలో మరి ఆ కాలువల ద్వారా చెరువులు నింపి ఆ రైతన్నలకు ఏ ఇబ్బందికరంగా లేకుండా చూడాల్సిందిగా కోరుతా ఉన్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజెస్ వార్తా విశేషాలు. దయచేసి అందరి యొక్క వీడియోని లైక్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేయాల్సిందిగా కోరుతాం. అందరికీ సెలవు, నమస్తే.